అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఉదయాన్నే అయితే లేసేసి ఇంకా పక్కలు తీసేసి ఇంకా ఇంట్లో అయితే బయటకు సూచి ఇంట్లో ఓడవాలండి. ఇంకా ఎప్పుడు ఈ వీడియో తీద్దాం తీద్దాం అనుకుంటున్నా, నాకు ఇంకా అమ్మాయి అమ్మాయి పొద్దున్నే నాతో పాటు లేచిద్ది, ఇంకా లేచి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కదండి. ఇంకా అంటే పిల్లల్ని ఎక్కువ వీడియోలో పెట్టకూడదని చెప్పేసి ఇంక వీడియో అయితే అస్సలు కుదరట్లేదు. ఇలా అయితే మా అమ్మాయిని వచ్చేసి మా అమ్మాయి వాళ్ళు తీసుకెళ్ళారనమాట, మా బుడ్డిదాన్ని వచ్చేసి. అందుకని చెప్పేసి ఇంక ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే మాత్రం ఇంకా బావ పనికి వెళ్ళేంత వరకు నేను ఏ ఏ పనులు చేసుకున్నాను అయితే చూపిస్తాను. కసువ వేయడం వల్ల ముందు అన్నం కూర పోయినేస్తే ఇంకా బావకి పనికి వెళ్ళే టైం అవుతుంది కాబట్టి పనులన్నీ చేసుకుంటే ముందు సరిపోద్ది. ఇప్పుడు ఫస్ట్ అయితే మాత్రం ఇంకా అన్నం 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 పప్పు చేయాలనుకుంటున్నాను. ఆ రెండు అయితే పోయినేస్తానండి. నేను ఏ విధంగా చేస్తాను, డైలీ రొటీన్ బ్లాగ్ అనేది ఎలా ఉంటుంది అనేది అయితే చూపిస్తాను, చూసేయండి అండి. ఇంకా బియ్యం అయితే పోసేసాను, ఇంకోసారి వాటర్ పోసుకున్నాను. టూ త్రీ టైమ్స్ అయితే శుభ్రంగా కడుక్కోవాలి వీటిని బియ్యం అయితే. వచ్చేసి నైట్ నేను వండుకున్నానండి. బావేమో ఇటు మాకెళ్ళి పప్పు అన్నాలు అయితే వేరే ఊరు వెళ్ళాల్సి ఉంటే వెళ్ళాడు. ఇంకా టూ టైమ్స్ అయితే కడుక్కొని ఎసురు పెట్టేసుకున్నాను. అయితే కడుక్కున్నాక ఎసురు పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మాత్రం దీంట్లో అయితే కందిపప్పు వేయించాలండి. ఇంకా అందుకన్నా ముందు దీన్ని కడుక్కొని కందిపప్పు వేయించేసుకున్నాం. సరేనండి. ఇంకా ఇవి అయితే మాత్రం ఫ్రై చేసేసుకోవాలి లైట్గా కందిపప్పు అనేది. అంటే గ్యాసు చాలా అంటే అన్నం పొంగుతా ఎంత రోతగా ఉందని కింద అయితే శుభ్రంగా తుడిచేసి ఇంకా ఎప్పటికప్పుడు తుడుచుకోవచ్చు అని గుడ్డబెట్టిన రాత్రి కూడా పాలు పొంగిపోతే ఇంక ఈ విధంగానే తుడుచుకుంటూ ఉంటే శుభ్రంగా ఉండిద్ది అని ఈ విధంగా అయితే రెడీ చేసేసాను. గ్యాస్ అయితే కిచెన్లో ఎక్కడ దాకా వేసానండి. ఇంకా అటు అన్ని బోర్లు ఇచ్చుకుంటే తడైద్దని వీటి కింద కూడా పెట్టలేదు, రోత రోత అయిపోద్ది. ఇది మొదలుక వైట్ కదా, చిన్న గీత పడ్డా అదే గ్యాస్ కింద అనుకో హేమంటనే మార్చుకోవచ్చు అని చెప్పేసి ఒక గ్యాస్ కింద పెట్టాను. ఇంకా ఉదయాన్నే మీరేం కర్రీ అనుకున్నారు వండుకున్నారు అనేది కామెంట్ చేయండి.
నా వ్లాగ్ అయితే ఈ విధంగానే ఉంటుంది. ఇంకా మా అమ్మాయి అయితే అయితే అసలు ఒక్కోసారి కుదరదు. ఇంకా అంటే ఇప్పుడే కదండి లెగుస్తా మామూలుగా అటు ఇటు పోతా పిల్లలు మట్టి తినేది. ఐదు నెలల దాకా ఎవరన్నా చదువుతారు. ఇప్పటి నుంచి కాళ్ళు నడిచిన దాకా జాగ్రత్తగా చూసుకోవాలా, కింద వేసినా మంచం మీద వేసినా కానీ. నాకు మా అమ్మ అయితే ఇంకా పనే సరిపోతుంది. అందుకే వ్లాగ్స్ కొంచెం లేట్ అవుతూ ఉన్నాయండి. అది కాక కొంచెం తలనొప్పిగా ఉండి నేనే హెడ్ ఎక్కువ రావటం వల్ల తీయట్లేదు తీయట్లేదు. నేనైతే పప్పు ఎప్పుడు చేసినా కానీ ఇలా ఫ్రై చేసి చేస్తాను. మీరు ఏ విధంగా చేసుకుంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కందిపప్పు అసలు ఏగరంటున్నాయి. బ్రౌన్ కలర్, లైట్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను. అంటే కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లోకి వస్తున్నప్పుడు వాటర్ పోసుకుందాం, మళ్ళీ మాడితే బాగోవు. పొంగు రాకుండా నీళ్ళలో కొంచెం ఆయిల్ కలిపేసుకున్నాం. వాటర్ పోసేసుకున్నాం. అన్నం కింద కూడా ముట్టించేసుకొని రెండింటి మీద మూతలు పెట్టేసుకోవాలి. పోయి పంపు దగ్గరికి వెళ్ళి వాటర్ తెచ్చుకోవాలా. మాకైతే మినరల్ వాటర్ అవసరం లేదండి. ఇటు మాకెళ్ళి పంపు నీళ్ళు అని వస్తాయి అన్నమాట. ఆ పంపులోనే ఫిల్టర్ అయ్యి వస్తాయి. కానీ నీళ్ళే అందరు తాగేది. మేము మన తెలుగు ఫిల్టర్ నీళ్ళు తెచ్చుకుందాం. రోజు అయితే ఒక బొంగగా తెస్తూ ఉంటాను నేను. రోజు మార్చి రోజు అయితే మాత్రం మాకు అయ్యే సరిపోతాయి. ఇప్పుడు నేను వండుతుంది కూడా అయ్యే లైట్ ఫిల్టర్తో ఉంటాయి అండి, మరీ ఫిల్టర్గా ఉండవు. ఈ బోర్లో నుంచి వచ్చే నీళ్ళు అనమాట. అది తాగితేనే మంచిది ఫిల్టర్ నీళ్ళు కన్నా. అంటే ఆ నీళ్ళే అదో రకంగా ఫిల్టర్గా ఉంటాయి అన్నమాట. ఇంకా దాంట్లో కెమికల్స్ అయ్యే ఉండవు, మనం కొనుక్కొచ్చుకునే దాంట్లోనే అన్నీ ఉండేది. ఇప్పుడైతే పోయి వాటర్ తేవాలి. టూ డేస్ అవుతుందని తెచ్చి, ఇంకా అంటే నిన్న మొన్న తెచ్చాను. ఇది తీసేసి మళ్ళీ వాటర్ అయితే పట్టుకొచ్చేసుకోవాలి నేను ఇప్పుడు. వేసుకొని సిమ్లో పెట్టుకొని పోవాలి ఒక్కోసారి, అంటే అందరూ ఉంటే లేట్ అవ్వచ్చు, లేకపోతే పెందలాట రావచ్చు. సరేనండి, ఇంకా నీళ్ళు అయితే తెచ్చేసి మూత కూడా అయితే పెట్టేసాను. ఇంక ఇదైతే శుభ్రంగా మొత్తం ఇలా అయితే కసూరు చేసుకోవాలి. బుడద వచ్చేసిద్ది. వచ్చేలోపు అవి కూడా వేసుకుంటే గబగబ కసూరు చేసి పని అంతా అయిపోయిద్ది అండి. ఇంకా పప్పులో అయితే ఇంకా అన్నీ వేసేసాను, టమాటాలు పచ్చిమిరకాయలు అయితే. ఇంకా కందిపప్పు అనేది ఏ విధంగా ఉడుతుంది అనేది చూసేద్దాం. ఇంకా ఉడకాలి.
ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి కాబట్టి ముందుగానే కొంచెం చింతపండు వేసుకున్నాం. అంటే కొంచెం అన్న చింతపండు అయితేనే పప్పు అనేది కొంచెం అన్న టేస్ట్ ఉండేది. నేను టమాటాలు ఆల్రెడీ ఎక్కువ వేసాను కాబట్టి చింతపండు అనేది కొద్దిగా వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకున్నాం. అన్నం అయితే ఉడికేసింది, మూత వేసుకున్నాం. కాస్త శుభ్రం కూర్చేసాను కాబట్టి ఇంక రెండంట్లు అనేది తోమేసుకోవాలి అండి. ఇంకా పప్పు అయితే ఉడక చాలా ఉడకైతే ఉడికేసింది అనమాట. దాంట్లో కొంచెం లైట్గా పసుపు వేసుకున్నాం. అలానే తగినంత కారం తగినంత కారం కారం అనేది నేను కొంచెం వేసుకుంటాను, ఎందుకంటే మంట అని చెప్పేసి. దీని మీద అయితే మాత్రం మూత పెట్టేసుకుందాం. బాగా ఏమో గట్టిగా ఉంటాయి దాంట్లో నీళ్ళగా చేసి అస్సలు తింటలేదని చెప్పేసి ఇంకా ఈ విధంగా చేస్తున్నాను పప్పు అనేది. ఇంకా ఈ కారం పసుపు అనేది వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు అయితే ఉంచుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాను అండి. పప్పు అయితే ఎంపేసాను అనమాట, చూసారు కదా. ఇప్పుడైతే పోపు వేసేసుకున్నాం. అంటే తాలింపు అయితే వేసేసుకున్నామండి గవాన. తాలింపుకి సరిపడంత ఆయిల్ పోసేసుకున్నాం. హీట్ ఎక్కిందండి, పోపు గింజలు వేసేసుకున్నాం. అంటే నా కడాయి లేవు, దాని బట్టి మినపగుళ్ళు అయితే వేసేసాను. అదే ఆనియన్స్ వేసుకున్నాం, ఫ్రై చేసేసుకున్నాం అండి వీటిని బాగా. కొంచెం అంటే రెండు అల్లం వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకున్నాం కచ్చా పచ్చాగా. స్మెల్ అనేది బాగుంటుంది అప్పుడు, టేస్ట్ అయినా స్మెల్ అయినా. అదేవిధంగా కొంచెం కరివేపాకు మొత్తం తిప్పేసుకున్నాం. వెల్లుల్లి వేసేలేకి స్మెల్ అయితే కొత్తగా వస్తుంది, భలేగా ఉంది. హాయ్, మా కోడి రోజు మా ఇంట్లో గుడ్డు పెట్టిందండి వచ్చి, అలవాటు అయిపోయింది. పెట్టిన గుడ్లు పెట్టినట్టు ఫ్రిడ్జ్లో పెట్టేసా.
ఇలా ఫ్రిడ్జ్ అన్నీ కడిగేసేయాలి అంటే వెజిటేబుల్స్ అయితే పెట్టాను.
పెట్టేసరికి మట్టి అయిందండి. వెజిటేబుల్స్ అంటే కొంచెం మట్టి అయినవి ఉంటాయి కదా అవి అనమాట. ఈరోజు అయితే ఎలాగైనా
ఫ్రిడ్జ్ అనేది ఇంకా ఈ పోపు అయితే బ్రౌన్ కలర్లోకి అయితే వేగుతుంది కదండి. మొత్తం అయితే పప్పులో వేసేసుకున్నాను. ఇంకా గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. అబ్బో కాలుతుందండి, ఇలా వేసుకోవడమే బెటర్. మొత్తం తిప్పేసేసాను. చూసారు కదండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా బావ కాల్ చేయాలా, బావ క్యారేజ్ పెట్టమంటావా లేదని చెప్పేసి అయితే, అంటే ఏడు కూడా పని ఉందని అడిగారు. మరి ఏడు పనికి వెళ్తాడో ఆడికి వెళ్తాడో అడిగి క్యారేజ్ అయితే పెట్టేయాలి. నేను వెళ్తున్నాను, క్యారేజ్ అయితే పెట్టేయమన్నాడు కాబట్టి క్యారేజ్ అయితే పెట్టేయాలా. అన్నం ఆరబెడితే అమ్మాయిని తీసుకొని వచ్చారు. వచ్చా ఉండు, పప్పుతో బో పెడతా.
బుజ్జంటే ఇప్పుడు అరటికాయ పెట్టే బుజ్జంటే వెళ్ళిపోయా.
పప్పు వేస్తుందా.
ఇంకో ప్యాకెట్ ఏది బుజ్జంటే?
ఇంకో ప్యాకెట్ ఆడుందో
ఇంకోటి తెలుస్తుంది పెళ్ళికి ఇయ్యే వేసేది కదా.
ఏమో.
క్యారేజ్ అయితే పెడుతున్నానండి. ఇంకా ఎందుకంటే బావ కాల్ చేస్తే క్యారేజ్ పెట్టేస్తే పని ఉంది వెళ్తానని చెప్పేశాడు. అందుకని చెప్పేసి ఇంకా పప్పు పైన పెడితే పోయిద్దని అడుగారులో పప్పు పైన పెరుగన్నం పెట్టేశాను. పెరుగన్నంకి ఇంత అన్నం ఎందుకంటారా, ఎందుకంటే అడుగును పెరిగేసానండి. ఒకవేళ పొడి అన్నం చాలిపోతే దీంట్లో కలుపుకుంటాడని వేసాను. ఈ చిన్న చిన్న అరలే, ఇంకా మూడు రెండు అరల టిఫిన్ నాలుగు అరల టిఫిన్ పెద్దవి ఉన్నాయి కానీ వాటిలో ఎందుకులే అని చెప్పేసి మూడు అరల టిఫిన్ చిన్న అరలో పెట్టి ప్లేట్ పెట్టేసి అయితే పెడతాను. ఇంకా అంతలోపు మూత అయితే మర్చిపోయినని చెప్పేసి మూత అయితే తెచ్చేసి బావకైతే క్యారేజ్ అయితే రెడీ చేశాను. మా బుడ్డమ్మాయి అయితే అసలు ఉండలేదండి, ఇటు ఇటు అటు ఇటు ఇటు పరుగులు తీస్తూ ఉంది. ఇంకా ఈ ఫ్యాన్ సౌండ్కి అంత వీడియో తీసిన ఇదే కదా. ఇదేమో చినిగిందండి, నేను చూసుకోవాలంటే బండి తగిలేస్తున్నాడు, బరువు ఎక్కువ చూడండి. ఇంక ఇదంతా సూత్తో కుట్టేసేయాలి. క్యారేజ్ అయి పెట్టి కుట్టేస్తాను, ఎందుకంటే పెట్టకముందు అంటే ఒకవేళ వచ్చే లేట్ అయితేనేమో కుట్టేస్తాను. ఇప్పుడు ఇంకా క్యారేజ్ పెట్టాను కదండి, ప్లేట్ అవి పెట్టేసి కండ అంటే షర్ట్ అంటే ఎందుకంటే బాగా ఇప్పుడు మామూలుగా కొత్త షర్ట్ మీద పనికి వెళ్ళినా కానీ ఇంకా పాత షర్ట్ పెడతానమాట. ఆ షర్ట్తో వెళ్ళి ఆడికి పొంగలి పని మీదకి సొక్కా వేసుకుంటాడు విడిగా, అందుకని చెప్పేసి ఇంక నేను ఈ షర్టే పెడతాను. ఎందుకంటే మళ్ళీ ఎంత పై సీలింగ్లు చేసామనుకోండి బట్టల నిండా పడిద్ది. ఇంకా ఆ సీలింగ్కి మనం బట్టలు ఉతకాలంటే కొత్తవి బాగోవు అనమాట, ఒంటి నిండా పడతాయి కాబట్టి అందుకని చెప్పేసి పాత అనేది షర్ట్ పెడతాను. ఇది వచ్చేసి కండవండి. బయట పని అనుకో ఇంకా అసలు మామూలుగా ఏదో నెత్తి పగిలిపోద్ది అనమాట. అసలు వానాకాలం వచ్చినప్పుడే ఎండలైందే ఏమనండి, ఎండాకాలం కూడా ఇంత ఎండలు కాయలేదు. ఇంక ఈ కండవ అయితే పెట్టేస్తే ఇంక బయట పని అనుకోండి, ఒకవేళ లోన పని అంత వేసుకుపోకుండా బయట పని అయితే మాత్రం ఎండ మామూలుగా కాయదు. మా బుడ్డమ్మ ఏమో అస్సలు ఉండదండి, ఇంకా అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉండిద్ది. ఇంకా నడకొచ్చిన దాకా ఇబ్బంది, మా అమ్మని చూసుకుంటూ ఉండాలి.